రైల్వే కోడూరు మండలం మైసూరు వారిపల్లిలో నిరసన చేపట్టిన బీకేఎంయు గ్రామ పంచాయతీ రెవెన్యూ సర్వే నెంబర్ రెండు వేల ఎనభై ఐదులో మూడు ఎకరాల ఎనభై సెంట్ల ప్రభుత్వ భూమి ఉన్నప్పటికీ మైసూరు వారిపల్లి అరుంధతి వాడకు చెందిన మినుగు యానాదమ్మ పేరు మీద గత పదిహేను సంవత్సరాలకు ముందు రెండు ఎకరాల డీకేటీ పట్టా మంజూరు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మినుగు యానాదమ్మ అనుబంధంలో ఉన్నటువంటి భూమిని రాత్రిపూట రైల్వే కోడూరుకి సంబంధించి జనసేన పార్టీ నాయకులు రాత్రికి రాత్రే ఫెన్సింగ్, ముళ్ల కంచి అక్రమంగా చుట్టూరు తీసి ఆక్రమించుకున్నారు. దళితులు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ దృష్టికి రాగానే పొలం దగ్గరకు వెళ్లి యానాదమ్మ భూమిని పరిశీలించారు. ఆమె న్యాయబద్ధమైన నిరసనకు మద్దతుగా అక్కడే నిరసన చేసిన వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు పండగోలు మణి వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గం కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, మండల పార్టీ కార్యదర్శి దార్ల రాజశేఖర్, దళిత రైతులు పాల్గొన్నారు.